ఇది నా చాలా బాధాకరమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తా ఉన్నా. అయితే అనారోగ్యంలో ఉన్నాను, మాట్లాడడానికి కూడా శక్తి లేని పరిస్థితిలో ఉన్నప్పటికీ మరి క్రైస్తవ సమాజాన్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ మరి Ajay Babu గారు అయితే ఎంతో భయంకరంగా ఎమోషనల్గా క్రైస్తవ సమాజాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఎన్నో కోట్ల రూపాయలను మరి తను క్రైస్తవ సమాజం నుండి దోచుకుంటున్నాడన్న విషయాన్ని సహోదరుడు విజయ్ కుమార్ గారు మరి ఆధారాలతో నిరూపించడం జరుగుతూ వచ్చింది. కానీ అజయ్ కు Ajay Babu గారు మాత్రం దాని విషయమై ఏమాత్రం స్పందించట్లేదు అనంటే అంటే అతను అంగీకరిస్తూ ఉన్నాడనా? లేదు, Ajay Babu మోసగాడు కాదు అనంటే Ajay Babu గారు మీరు ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చి సమాధానం చెప్పండి. ఎంతోమంది క్రైస్తవులను చూపిస్తూ క్రైస్తవులకు ఏదైనా ఆపద జరిగితే, క్రైస్తవులను చంపివేస్తే నేను అక్కడికి వెళ్ళి సహాయం చేస్తాను, మా టీం అక్కడికి వెళ్ళి సహాయం చేస్తాను. క్రైస్తవ సమాజాన్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి ఎంతోమంది క్రైస్తవులను చూపించి, పడగొట్టిన దేవుని మందిరాలను చూపించి, అనారోగ్యంతో ఉన్న క్రైస్తవ సహోదరులను సహోదరులను చూపించి, చంపివేయబడి క్రీస్తు కొరకు హస్త హతసాక్షులుగా మార్చబడిన క్రైస్తవ సహోదరి సహోదరులను చూపించి, వారి కుటుంబాలను చూపించి ఈ Ajay Babu అనే సహోదరుడు ఎంతో భయంకరంగా ధనార్జన చేస్తున్నాడన్న విషయం సహోదరుడు విజయ్ కుమార్ గారు మరి లైవ్లో దాదాపు తన బ్యాంక్ స్టేట్మెంటు, తన భార్య యొక్క బ్యాంక్ స్టేట్మెంటు అన్నీ చూపించి, తను ఎక్కడెక్కడ స్థలాలు కొన్నాడన్న విషయం కూడా చూపించి విత్ ప్రూఫ్స్తో వీడియోస్ పెడతా ఉన్నాడు. అయితే Ajay Babu గారు నిజంగా మీరు యథార్థవంతులైతే, నిజంగా యథార్థంగా దేవుని సేవ చేస్తూ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చి ఇదంతా అబద్ధం, నేను నిజంగా యథార్థంగా దేవుని యొక్క సేవ చేస్తున్నానని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా మీ పైన ఉంది. అయితే ఇవన్నీ చాలా చీప్ ట్రిక్స్ అండి. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, తన ప్రతి ఒక్క వీడియోలో క్రైస్తవ సమాజాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ మరి క్రైస్తవులైన మీకు కొంచెమైనా బాధ్యత లేదా? క్రైస్తవ సమాజం పట్ల ఎలాంటి బాధ్యత కలిగి ఉన్నారు, ఎలాంటి భారం కలిగి ఉన్నారు, స్పందించండి, సహకరించండి అంటూ కొన్ని చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ క్రైస్తవ సమాజం దగ్గర నుండి ధనాన్ని ఆర్జిస్తున్నటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. చాలా వీడియోస్ నేను చూస్తూ ఉన్నాను. అతని వీడియోస్లో ఒక్కటి కూడా రీసెంట్గా జరిగిన వీడియోస్ ఏవి ఉండవు. ఎప్పుడెప్పుడో సంవత్సరం కిందట, రెండు సంవత్సరాల కిందట జరిగిన వీడియోస్ అన్నీ తీసుకొని వచ్చి అవి ఇప్పుడే జరిగాయి అన్నట్టు తను దాని గురించి ఎమోషనల్గా క్రైస్తవ సమాజాన్ని బ్లాక్మెయిల్ చేసి క్రైస్తవ సమాజానికి కూడా ఒక విన్నపాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను.
క్రైస్తవ సమాజమా, ఇప్పటికైనా మేల్కోండి. ఇంకా ఎంతకాలము ఇలాంటి మోసగాండ్ర చేతిలో మీ యొక్క కష్టార్జితాన్ని పెట్టి ఎమోషనల్గా క్రైస్తవ సమాజాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ మేమే క్రైస్తవ సమాజాన్నంతా ఏదో ఉద్ధరించేస్తున్నామని చెప్పి కొన్ని కోట్ల రూపాయలు తమ వెనుక ఆస్తులుగా మరి నిర్మించుకుంటున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఎంతోమంది యథార్థంగా దేవుని యొక్క పరిచర్య చేస్తూ మీ మధ్యనే ఉండే మరి దైవ సేవకులు చాలామంది ఉంటారు. మరి అలాంటి వారికి దయచేసి మీ యొక్క సహాయాన్ని అందించండి. అలాంటి వారికి మీ యొక్క సహాయాన్ని అందించడం ద్వారా దేవుని యొక్క ప్రేమను వారు తెలుసుకుని దేవుని యొక్క పరిచర్యలో ఇంకా ధైర్యంగా, ఇంకా రోషం కలిగి దేవుని యొక్క పరిచర్య చేస్తారు. వారు మీ యొక్క మరి సహాయాన్ని తీసుకొని రోషం కలిగి దేవుని యొక్క పరిచర్య చేయడం ద్వారా అందులో గొప్ప బహుమానం దేవుని ద్వారా మీరు పొందుకుంటారు. అంతేకాని ఇలాంటి మోసగాండ్ర చేతిలో పెట్టి మీ యొక్క కష్టార్జితాన్ని మేము దేవునికి ఇచ్చాము అని అనుకుంటే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అని చెప్పి దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. గ్రహించండి. దేవుడు గ్రహించే ఆ యొక్క ఆలోచన శక్తి దేవుడు మనకు దయచేస్తూ వచ్చాడు. ఓకేనా? ఎంతోమంది దైవ సేవకులు యథార్థంగా దేవుని యొక్క పరిచర్య చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అనారోగ్యంతో తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఆర్థిక సమస్యలతో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్న దైవ సేవకులు చాలామంది ఉన్నారు. గుర్తించండి, అలాంటి వారికి సహకరించండి. దయచేసి జాగ్రత్త కలిగి ఆలోచించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.